Hi viewers, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, మనలో ఉన్నటువంటి పట్టుదల, కసి, మనం ఏదైనా ఒక దాని మీద దృష్టి పెట్టామనుకోండి, అది మనం ఏదైనా సాధించవచ్చు. ఒక ఉద్యోగం కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. కానీ ఆ ఉన్న టాలెంట్ని మనం పక్కన పెట్టి మనుషుల్ని అట్రాక్ట్ చేసుకోవటం, ఎదుటివారిలో నేను గొప్పగా అనిపించుకోవటం, ఇది మనకు అవసరం అంటారా? ఆలోచించండి. మనకు మనం మనలో ఉన్నటువంటి ఆ క్వాలిటీస్ని డెవలప్ చేసుకోవాలి. కానీ అలా డెవలప్ చేసుకునే ఆ క్వాలిటీస్ని బట్టి మన లైఫ్ని మంచిగా డిజైన్ చేసుకోవాలి. కానీ ఎదుటివారి కోసం మన టైంని వేస్ట్ చేసుకుంటే ఒకసారి ఆలోచించండి, చాలా చెత్తగా ఉంది. ఆలోచించండి. ఇతరుల్ని అట్రాక్ట్ చేసుకోవటం, ఇతరులని అభిమానం పొందుకోవటం, అదంతా పక్కన పెట్టండి. ముందుగా మనం ఏం చెయ్యాలి, మన జీవితం ఏంటి, మన జీవితాన్ని ఎలా ఉంచుకోవాలి అనే దాని మీద దృష్టి పెడితే మన లైఫ్ చాలా బాగుంటుంది. ఆలోచించండి. Thank you.